హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈరోజు ఒక మంచి పెయింటింగ్తో అలానే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అందించాలని డిసైడ్ అయిపోయానండి. మనకి ఇలా షాప్స్లో పెయింటింగ్ పెన్స్ అవైలబుల్గా ఉంటాయి. బ్లాక్ అలానే వైట్ పెన్స్, యూనిబాల్ painting Pens అంటే మనకి ఇవ్వడం జరుగుతుంది. విపులంగా చెప్పాలంటే పెన్నులోనే మనకి పెయింట్ అనేది ఫిల్ అయి ఉంటుంది. అక్రిలిక్ పెయింట్ అనేది బ్రష్తో వేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనే వాళ్ళకి, ఇంకా బిగినర్స్కి కూడా ఈ పెన్స్ చాలా యూస్ఫుల్గా, ఈజీగా అనిపిస్తాయి. పెయింటింగ్లో ఫిల్ చేసే వర్క్ డీటెయిలింగ్స్ చాలా పర్ఫెక్ట్గా, క్లియర్గా వస్తాయి. Madhubani art, Warli art, mehndi designs, ఇలా ఈ పెన్స్ యూస్ చేసుకుని మంచి ఆర్ట్ని రెడీ చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక చార్ట్ పేపర్ పైన acrylic paint brown colour apply చేసి, అది డ్రై అయ్యాక ఈ Madhubani art fish draw చేసుకుని డీటెయిలింగ్ వర్క్ని ఫిల్ చేసుకుంటున్నాను. ఒక పెయింటింగ్ వెయ్యాలని అనుకుంటే చాలా కాన్సన్ట్రేషన్గా వేయాల్సి ఉంటుంది. మనం చేసే చిన్న చిన్న డీటెయిలింగే పెయింటింగ్కి ఎంతో అందాన్ని ఇస్తాయి. ఇలా ఫిష్ అంతా కూడా ఫిల్ చేసుకుంటున్నాను. ఇలా మధ్యలో ఉన్న లోటస్కి సింపుల్గా లైన్స్ మాత్రమే వేసుకుంటున్నాను. ఈ సింపుల్ లైన్స్ ఈ పెయింటింగ్కి ఎంత అందాన్ని ఇస్తాయో మీకు చూపిస్తాను. నాకు కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి ఈ లైన్స్ స్కేల్ యూస్ చేయకుండానే వేసుకుంటున్నాను. మీరు చక్కగా స్కేల్ యూస్ చేసుకుని డ్రా చేసుకోండి. గుర్తుపెట్టుకునే విషయం ఏంటంటే, ఈ లైన్స్ డ్రా చేసుకునేటప్పుడు ఒకటే డైరెక్షన్లో కాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల ఆ పెయింట్ ఎంతో అందంగా కనిపిస్తుంది. సింపుల్ సింపుల్ టెక్నిక్స్ యూస్ చేసుకోవడం వల్ల పెయింటింగ్ అందం ఒక్కసారిగా మారిపోతుంది. ఇలా పెన్స్తో కూడా చక్కగా అందంగా పెయింటింగ్స్ని రెడీ చేసుకోవచ్చు. కావాల్సింది ఇష్టంతో వేయడం, ఇష్టంతో పాటు ఓపిక. ఈ పెన్స్ కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. యూనిబాల్ painting Pens. మంచి మధుబాని పెయింటింగ్ అయితే రెడీ అయ్యింది. నాకు Madhubani paintings, folk art, Warli art ఇవన్నీ కూడా చాలా చాలా ఇష్టం. మన ఛానల్లో ఇలానే సింపుల్ సింపుల్ టెక్నిక్స్, ఇన్ఫర్మేషన్స్ ఇస్తూనే ఉంటాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి పెయింటింగ్స్ ఇంట్రెస్ట్ ఉందో అది కూడా నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. పెయింటింగ్స్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. కళల్ని గౌరవించే ప్రతి ఒక్కరికి నా ఛానల్ అంకితం. Please subscribe my YouTube channel unique diaries. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. లక్ష్మి.